ఓకే, ఇప్పుడు ఇక్కడ మనందరం నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ద్వారా ఉద్యోగ అవకాశం కోసం వచ్చాం. ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అనేది 1998వ సంవత్సరంలో అప్పుడు ముఖ్యమంత్రి గారు అయినటువంటి గౌరవనీయ మన చంద్రబాబు నాయుడు గారు స్థాపించారు. ఆయన ఏ ఉద్దేశంతో స్థాపించాడంటే, చాలామంది యువత నిరుద్యోగులుగా ఉన్నారు, దానికి తోడు చదువు కూడా తక్కువగా చదువుకుంటారు. ఈ మధ్యకాలంలో ఎడ్యుకేషన్ పెరిగి అందరూ చదువుకుంటున్నారు, కానీ 1990 ఆ ప్రాంతంలో నిరుద్యోగుల్లో అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. అయితే ఏం చేశాడంటే దీని అన్నిటికీ పరిష్కారం ఆలోచించి ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వృత్తులు నేర్పి వాళ్ళకి జీవనోపాధి కల్పించాలి, ఖాళీగా తిరుగుతున్నారన్న సదుద్దేశంతో అప్పుడు ముఖ్యమంత్రి ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అనేది స్థాపించారు. ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో ఏమేమి వృత్తులు నేర్పుతారంటే, బేల్దారి పని నేర్పుతారు, రాడ్ బెండింగ్ నేర్పుతారు, అలానే సెంటరింగ్ నేర్పుతారు, కార్పెంటరీ నేర్పుతారు, ప్లంబింగ్ అండ్ శానిటేషన్ పైపుల పని గురించి నేర్పుతారు, కరెంటు పని గురించి నేర్పుతారు. పైపుల పని కానీ, కరెంటు పని కానీ, మేస్త్రీ పని కానీ, ఏ పనైనా సరే ఇప్పుడు నెలకి 40,000 తీసుకునే ఉద్యోగస్తులు కూడా వాళ్ళ ముందు తక్కువే. ఇప్పుడు ప్రస్తుతం మేస్త్రి పనిచేసేవాడు బేదారి మేస్త్రికి 1500 రన్నింగ్, మేస్త్రికి 1500, రోజుకు 1500. ఈ రకంగా బేదారి మేస్త్రులు ఎంతో సంపాదించిన వాళ్ళు ఉంటారు. పెద్ద పెద్ద ఇంజనీర్లు మేస్త్రి దగ్గరికి వెళ్ళి సార్ అంటాడు, మేస్త్రి బేదారి పని ఆయనకేమో రాదు, వేలు ముద్ర ఆయన వేసేది. అయినప్పటికీ ఆయన ఆస్తిపాస్తుల్లో ఆయన బిల్డింగ్లు కట్టుకోవడంలో, కానీ ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించిన పని చేసే వాళ్ళలో ఎదుగుదల అనేది తక్కువగా ఉంటుంది పర్సంటేజ్. దానికి ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళకు ఉన్నటువంటి దురలవాట్లు అన్నమాట. వీడు పని చేసి వచ్చి సాయంత్రానికి ఏదో ఒక మత్తు పదార్థాలను సేకరించేటట్టు, మత్తు పదార్థాలు సేకరించే డబ్బులన్నీ ఓవర్గా అయిపోతుంటాయి, ఎంత సంపాదించినా సాయంత్రానికి అయిపోతూ ఉంటాయి. ఇలాంటివి లేకుండా కరెక్ట్గా పనిచేసి కరెక్ట్గా మన జీవనోపాధి చూసుకోవాలి, మన భార్య పిల్లలు చూసుకోవాలి. లిమిటెడ్గా ఖర్చు పెట్టుకోవచ్చు, అది వేరే విషయం. కొంతమంది ఓవర్గా ఖర్చు చేసి డబ్బులన్నీ నాశనం చేసేవాళ్ళు ఉన్నారు. సాయంత్రం ఇప్పుడు మేస్త్రి వర్కింగ్ పిలవాలంటే వాడికి పార్టీ ఇవ్వాలి, పని చేసేవాడికి పార్టీ ఇచ్చారు వాడు ఎంత. అందుకని డిసిప్లిన్ అనేది చాలా అవసరము. క్రమశిక్షణతో పాటు హ్యాబిట్స్ కూడా అనేది వీలైనంత వరకు తక్కువలో మనకి ఆదాయానికి గడ్డిపడే విధంగా లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అనేది ఏం స్థాపించిన దానికి కారణం చెప్తాను. అలానే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలు ఉంటారు, గ్రామాల్లో పట్టణాల్లో. వీళ్ళందరిలో ఉద్యోగం లేనివాళ్ళు, చదువుకున్నోళ్ళు, ఉద్యోగం లేనివాళ్ళు ఉంటారు. అలాగే చదువు కూడా లేనివాళ్ళు ఉంటారు. చదువు లేనోడికి కూడా ఇచ్చి, చదువు ఉన్నోడికి కూడా ఇట్లాంటి ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళ దగ్గర ఒక మేస్త్రి దగ్గర పెట్టి వాళ్ళ జీవనోపాధి మార్గం చూపించి, ఏది భోజన వసతులతో పెట్టాం అప్పట్లో. ఇప్పుడు వచ్చేప్పటికి ఏమైందంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ అయిపోయారు. ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ అయిపోవడం వలన ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించిన పనులే కాదు, చదువుకున్న వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ఆసక్తిని బట్టి ఏ రంగంలో వాళ్ళకి ఆసక్తి ఎక్కువగా ఉంటుందో అట్లాంటి వాటిలో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించాలి అన్న ఉద్దేశంతో Andhra Pradesh state skill development corporation వాళ్ళ సహాయంతో వాళ్ళు కూడా దీనిలో టైఅప్ అయ్యి మీరు ఈ కంప్యూటర్స్ ఉంది, డేటా ఎంట్రీ ఒకటి ఉంది. అలాగే సర్వేయింగ్ కూడా, ఈ సర్వేయింగ్ అనేది అప్పటి నుంచి ఉంది, ఫస్ట్ నుంచి. ఈ కొత్త కొన్ని సపరేట్గా మిషన్ వర్క్ ఇట్లాంటివి వచ్చినాయి అన్నమాట. వీటి ద్వారా ప్రతి మనిషికి జీవనోపాధి కల్పించాలి, ఎంతో కొంత సంపాదించుకునే మార్గాన్ని చూడాలి అనే ఉద్దేశంతో ఈ NAC కానీ APSSDC కానీ స్థాపించబడింది. అదే.